టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి సన్ కార్డ్ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ వన్ వచ్చేసి టెంపరెన్స్ వచ్చింది. Seventh one two of pentacle energy వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. టెన్త్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందంటే తను ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే పరిస్థితులు తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా గ్రోత్ అయితే లేదు. లేకపోవడం వల్ల ఈ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, ఎందుకు వెళ్ళాను లైఫ్లోకి అని ఇప్పుడు తను అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఒక మిస్టేక్ చేసిన పర్సన్ లాగా తనను తాను ట్రీట్ చేసుకుంటూ ఉన్నారు ఈ పర్సను. అంటే తను ఒక ఫేక్ పర్సన్ లాగా తనని తాను అనుకుంటూ ఉన్నారు. అంటే తను వెళ్ళింది మంచి రిలేషన్లోకి కాదు, నేను తప్పు చేశాను అన్న పర్సన్ అయితే రియలైజ్ కావడం అనేది అయితే జరుగుతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా పర్సన్కి అయితే ఉంది. ఫస్ట్ వన్ వచ్చేసి మీ పర్సన్ ఇప్పుడు అక్కడ నెగిటివిటీ అనేది జరుగుతుంది కాబట్టి చాలా వేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. అంటే తన చుట్టూ ఎంత నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ చేసినా కూడా దాన్ని అన్నింటినీ, అన్ని పరిస్థితులను కూడా సార్ట్అవుట్ చేసుకొని ఏ విధంగానైనా తను మీ లైఫ్లోకి రావాలని మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నాడు. తనకి ఇంకా థర్డ్ పార్టీ కాకుండా ఇంకా అదర్ ఆప్షన్స్ అంటే తన పేరెంట్స్ ఉంటారు కదా, అంటే అదర్ మ్యారేజ్ చేసుకోమని, లేదంటే మిమ్మల్ని లెఫ్ట్ చేసేసి పూర్తిగా ఇంకొక పర్సన్ తోటి ప్యాచప్ గమ్మని అలా చెప్తూ ఉంటారు. కొందరు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. రకరకాల ప్రపోజల్స్ అనేటివి కూడా వస్తూ ఉన్నాయి. బట్ వాటన్నింటిని కూడా మీ పర్సన్ రిజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తన ఫోకస్ మొత్తం దేనిపైన ఉందంటే మనీ మేకింగ్లో ఉంది. మనీ అనేది కూడా చాలా సంపాదిస్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనేసి అందుకు రకరకాల మార్గాలు అనేటివి కూడా వెతుక్కుంటూ ఉన్నారు. అంటే తన కెరీర్ అనేది బాగుండడానికి బెటర్ జాబ్ అనేది చూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఏ జాబ్ చేస్తే నా లైఫ్ అనేది బాగుంటుంది, నేను సెటిల్ అవుతానా లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే మెడిటేషన్ చేస్తే ఎలాగైతే మనం కాన్సన్ట్రేటెడ్గా ఉంటామో ఆ విధంగా ఉంటున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళని పట్టించుకోవడం లేదు. మనీ మేకింగ్లో చాలా కాన్సన్ట్రేటెడ్గా మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చేస్తూ ఉన్నారంటే తను వెళ్ళి తను చూజ్ చేసుకున్న లైఫ్లో తనకు కొన్ని ఎదురు దెబ్బలు అంటే అవమానాలు అనేటివి తగలడం అనేది జరిగింది. కొన్ని ఛాలెంజెస్ మీ పర్సన్ ఫేస్ చేశారు. ఆ ఫేస్ చేసినవి ఎలా ఉన్నాయనంటే తనకి చాలా పెయిన్ అనేది ఇచ్చాయి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, ఇక నాకు వేరే దారి అనేది లేదు, నేను నా పర్సన్కి చేసిన గాయాలకి నాకు పెయిన్ అనేది వస్తుంది, కాబట్టి నేనేం చేయాలి, ఇప్పుడు ఈ పెయిన్ఫుల్ ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడాలి అని అంటే నేను కంపల్సరీ నాకంటూ ఒక నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోవాలి. అది ఎలా వస్తుంది అంటే గుడ్ జాబ్, గుడ్ అంటే ఒక హౌస్ లేదా మంచి కెరీరు ఇలా ఉంటేనే నాకు సొసైటీలో విలువ ఉంటుంది. నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. అంటే తను మీ పర్సను మేబీ తన పేరెంట్స్ సంపాదించిన ఆస్తులు అయి ఉండొచ్చు. అలాంటివి పట్టేసుకొని తను నేను ఇలా చేశాను, అలా చేశాను అని చెప్పుకొని తిరగడమే తప్ప తను సంపాదించిందంటూ ఏది కూడా లేదు. తన ఓన్‌గా అంటే ఇంకా తను ఇంకా ఏం మిస్టేక్ చేశారనంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం. అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే మీకంటే బెటర్ లైఫ్ ఇస్తారు, కష్టపడకుండా అన్నీ వస్తాయి, హ్యాపీగా ఉండొచ్చు, లైఫ్ సెటిల్ అయిపోతుంది అనే విధంగా కూడా మీ పర్సన్ థింకింగ్ చేశారు. బట్ అవన్నీ కొన్ని ఛాలెంజెస్ అయితే ఎదుర్కొన్నారు. దానివల్ల తను ఫెయిల్ కావడం, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనిపించడం, ఇవన్నీ సిచ్యువేషన్స్ తనైతే ఫేస్ చేస్తూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఉండి కూడా కొత్త లైఫ్ అనేది ఎవరితో కోరుకుంటారు? అక్కడ ఉన్న వాళ్ళతో కొత్తగా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళకి డైలీ కన్వర్జేషన్ అనేది ఉంటుంది. అంటే తన సబ్కాన్షియస్ మైండ్లో మళ్ళీ మీ గురించిన ఆలోచనలు అయితే ఉండడం అనేది జరుగుతుంది. గతంలో వ్యక్తి అయితే కాదు. అంటే తనని ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ ఎంత మోటివేషన్ చేసినా తన యొక్క ఆలోచనలు, మీలో ఉన్న జెన్యునిటీ, తను ఏ దారి చూజ్ చేసుకున్నారు, ఇలా తనని తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటున్నారు. చేసుకోవడం వల్ల తను ఏం మిస్ అయిపోయాను, లైఫ్లో హ్యాపీనెస్, మంచి గ్రోత్ అనేది మిస్ అయిపోయాను, ఒక యూనిక్ పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను అని మీ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తనకు ఫ్రెండ్స్ ఉండొచ్చు, అంటే ఆ వేళకి తనని సాటిస్ఫై చేయొచ్చు, వెళ్ళిపోవచ్చు. పేరెంట్స్ ఉండొచ్చు, కానీ ఆ పేరెంట్స్ సర్టన్ పీరియడ్ వరకే ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని కానీ, లేదా మీకు కిడ్స్ ఉంటే మీ కిడ్స్ని కానీ, లేదా మీరు లవర్స్ అయినంటే మీలాంటి జెన్యున్ పర్సన్ని మిస్ చేసుకోవడం వల్ల తను సాధించిందంటూ ఏదీ లేదు. అదంతా కూడా తను గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అందువల్ల తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి బయలుదేరడం అనేది జరిగింది. అంటే ఇక ఆ లైఫ్లో మీ వ్యక్తి ఉండదలుచుకోలేదు. అది ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. నెగిటివిటీ అనేది చూస్తూ ఉన్నారు తనున్న దగ్గర. ఎప్పుడు డ్రామా లైఫ్లో జీవించడం, ఇదంతా తనకి పెయిన్ అనిపిస్తుంది. అంటే తానే చాలా షో చేస్తారు మీ వ్యక్తి. మీ వ్యక్తి కంటే కూడా థర్డ్ పార్టీ ఇంకొక 2 లెవెల్స్ ఎక్కువగా లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా ఇమాజినేషన్ అనేది చేసి చెప్తూ చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసేసరికి మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏంటి నేను చీకటి లైఫ్లోకి వచ్చాను, ఇక్కడ ఉంటే ఇంకింత అంధకారమే అనే విధంగా ఆ పర్సన్ థింకింగ్ చేసుకుంటున్నారు. అందువల్ల కూడా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. తన చుట్టూ ఉన్న చీకటి అంతా కూడా వెళ్ళిపోవాలంటే మళ్ళీ అది మీ లైఫ్లోకి వస్తేనే, మళ్ళీ మీతోటి ప్యాచప్ అయితేనే ఆ చీకటి మొత్తం పోతుంది అనే విధంగా మీ పర్సన్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ప్రతి సిచ్యువేషన్ని, అంటే తన లైఫ్లో ఉన్న నెగిటివిటీ, పాజిటివిటీని అన్నిటినీ కూడా తను, అంటే ఇక్కడ పరిస్థితులు అనంటే వ్యక్తులు ఉంటారండి. వ్యక్తుల వల్లనే నెగిటివిటీ, పాజిటివిటీ అనేది జరుగుతుంది. కొందరికి ఏంటంటే మంచి చేసినా కూడా ఆ మంచిలో చెడు చూస్తారు, కొందరు చెడులో మంచి చూసేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఉండే పీపుల్ ఉంటారు. అలాంటి పీపుల్ నుంచి వెళ్ళి ప్రతి సిచ్యువేషన్ అనేది బ్యాలెన్స్ చెయ్యాలి అనే ఇంటెన్షన్స్ తోటి ఇప్పుడు మీ వ్యక్తి అయితే ఉండడం అనేది అయితే జరుగుతుంది. జగ్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు మనీ వైజ్గా కూడా కష్టపడుతూ ఉన్నారు. అయితే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా నేను బ్యాలెన్స్ అనేది చేయగలుగుతానా లేదా అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా కూడా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ వ్యక్తికి అయితే ఉంది. ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, తను ఎక్కడైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఏంటంటే ఈ మీ యొక్క వ్యక్తికి చాలా బంధనాలు, అంటే నువ్వు మాతోటే ఉండాలి, మాకే మా వ్యక్తివే అనేలాగా ఒక స్టాంప్ వేసేసి తనకి కేరింగ్ ఇచ్చినలాగా ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి తనని ఆ అబ్జర్వేషన్లో పెట్టారనమాట. ఒక ఏంటంటే తను ఇప్పుడు ఎలాంటి ఫేజ్లో ఉన్నారంటే మీ పర్సన్ ఒక ఇనాక్యులేట్ చేసి ఇంక్యుబేషన్ పీరియడ్లో అయితే ఎలా ఉంటారో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, క్వారంటైన్లో ఉన్నారు. ఈ ఫేజ్ను నేను బయటపడతానా లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని పదే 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 రిజెక్ట్ చేసినదే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ ఇప్పుడు మళ్ళీ చేయాలనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి మీ పిల్ల పాపలతో కలిసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. హ్యాపీగా సంతోషంగా అయితే ఉండాలనుకుంటూ ఉన్నారు. మీకు ఇచ్చిన పెయిన్ మొత్తం పోవాలి, మీరు అది మనసులో పెట్టుకోవద్దని కూడా తను యూనివర్స్ని అయితే వేడుకుంటూ ఉన్నారు. చాలా అంటే టూ మచ్ పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తేనే బాగుంటుంది అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ వస్తే నేను తట్టుకుంటానా లేదా అనే విధంగా కూడా థింకింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. కొంత ఫోబియా కూడా తనకైతే ఉండడం అనేది అయితే జరిగింది. ఇంత చేసిన వాళ్ళకి ఎందుకండి ఫోబియా అని మీరు అడగొచ్చు, కానీ ప్రతి మనిషిలో ధైర్యం ఉంటుంది, అలాగే పిరికి పనులు కూడా ఉంటాయి. అంటే ధైర్యమే కొన్నిసార్లు విజయం అనేది సాధించి పెడుతుంది. అలాగే పిరికితనం కూడా కొన్నిసార్లు బ్యాక్ స్టెప్ అనేది వేస్తారు. అది ప్రొటెక్షన్ కోసమా లేదంటే ఏ వ్యక్తికి ఏ వ్యక్తి కూడా భయపడరండి. వాళ్ళకున్న చుట్టూతల ఉన్న సొసైటీ కాన్షియసా, లేదంటే వాళ్ళ మనసును వాళ్ళు జయించుకోలేకనా బ్యాక్ స్టెప్ అనేది వేస్తారు. ప్రతి ఒక్కరిలో కూడా తెగింపు సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఎవ్వరు ఏ వ్యక్తికి కూడా భయపడరు. కానీ ఇప్పుడు ఏంటంటే తను థర్డ్ పార్టీ ఎమోషనల్గా ట్రాప్ చేస్తుంది, చేయడం వల్ల భయపడుతున్నారు. అంటే ఆ థర్డ్ పార్టీకి ఈ పర్సన్ భయపడి ఏదో చేస్తున్నారని కాదు, అంటే బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేయడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ మిథున, తుల, కుంభరాశి కనబడుతూ ఉన్నాయండి. అలాగే కర్కాటక, వృచ్చిక, మీన రాశులు కనబడుతూ ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనిపించడం అనేది అయితే జరుగుతుంది. లెటర్స్ పరంగా చూసినట్లయితే K, C, R, T, P, J, H, ఇంకా B, V, U, W మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి, నేమ్లోని ఫస్ట్ లెటర్స్. అలాగే సిహెచ్ అండి, సిహెచ్, టిహెచ్, జెడ్ ఈ లెటర్స్ అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 12, 4, అలాగే 19, 8, 14, 2, 8, 6, 10 ఈ డేట్ ఆఫ్ బర్త్లు మీ యొక్క వ్యక్తి అయితే ఉంటాయండి. ఇప్పుడు ఫైనల్గా వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే కంపల్సరీ మిమ్మల్ని అయితే రీచ్ అవుతాను, నాకు కొన్ని బంధనాలు ఉన్నాయి, నేను ఒక క్వారంటైన్లోకి వెళ్ళడం అనేది జరిగింది, బట్ నేను ఎలాగైనా నేనైతే వాటన్నిటిని సార్ట్అవుట్ చేసి మిమ్మల్ని రీచ్ అవుతానని మీ పర్సన్ మీకు టెలిపతిక్ వేలో ఛానల్ మెసేజ్ అయితే పంపుతూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.